జై శ్రీమన్నారాయణ.
లక్ష్మణులు ఇక అక్కడి నుంచి సీతమ్మను తీసుకొని ఇద్దరూ కూడా రామలక్ష్మణులు ఆనందంగా ముదితౌ మహావనే మహారణ్యములోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. అయితే రాముడు సీతమ్మని దగ్గరగా తీసుకొని, మరి అప్పటిదాకా చాలా భయపడింది కదా పాపం సీతమ్మ, అందుకని ఆ భయాన్ని తొలగించటము కోసమని గట్టిగా కౌగిలించుకొని సీతమ్మను ఊరడించి ఇక లక్ష్మణుడితో ఇలా అంటూ ఉన్నాడు రాముడు, లక్ష్మణ, ఇక మనం వెంటనే అభిగచ్చామహే శీఘ్రం శరభంగం తపోధనం, శరభంగుడి ఆశ్రమానికి వెళ్ళిపోదాం. ఇక్కడ ఎందుకో ఈ అడవి అంత క్షేమంగా అనిపించటం లేదు, అందులోనూ మనం ఇట్లాంటి అడవులలో ఎప్పుడూ లేం కదా లక్ష్మణ, అందుకనే మనం వెంటనే బయలుదేరి శరభంగుడి ఆశ్రమానికి వెళ్ళిపోదాం అని రామచంద్రుడు లక్ష్మణుడితో అంటూ ఉన్నాడు. సీతారామ లక్ష్మణులు శరభంగ మహాముని ఆశ్రమానికి వెడుతూ ఉన్నారు. విరాధుడు చెప్పినట్టుగానే కొంత దూరములోనే శరభంగ మహాముని ఆశ్రమం కనిపిస్తోంది. దేవప్రభావస్య, దేవతలతో సమానమైనటువంటి వైభవము కలిగినటువంటి శరభంగ మహాముని ఆశ్రమం కనిపిస్తోంది. తపసా భావితాత్మనాం, తపస్సు చేత పరబ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందినటువంటి శరభంగ మహాముని ఆశ్రమం కనిపిస్తోంది సీతారామ లక్ష్మణులకు. రామచంద్రుడు చూస్తూ ఉన్నాడు. ఆ ఆశ్రమం దగ్గర సూర్య వైశ్వానరోపమం, సూర్యుడిలాగా అగ్నిలాగా ప్రకాశిస్తూ ఉండేటటువంటి ఒక వస్తువు కనిపిస్తోంది రామచంద్రుడికి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళారు ఆశ్రమం దగ్గరి దాకా. అయితే అప్పుడే ఒక రథం ఆగింది ఆకాశములోనే. అక్కడ ఎవరు దిగుతున్నారు ఆ రథంలోంచి? ఆ రథములో నుండి దేవేంద్రుడు దిగుతున్నాడు. దేవతలంతా ఉన్నారు దేవేంద్రుడితో పాటు. అందరూ ఆ రథాన్ని దిగి అసంస్పృశంతం వసుధాం, ఇంకా వారేమి భూమి మీద నడవట్లేదు, ఆకాశంలోనే నడుస్తున్నారు. అంటే భూమి స్పర్శ తగలకుండా ఆకాశంలోనే నడుస్తూ ఉన్నారు. అలా నడుస్తూ ఉండేటటువంటి అందరితో కూడి ఉన్నటువంటి దేవేంద్రుడిని శ్రీరామచంద్రుడు చూస్తూ ఉన్నాడు. ఆ అంతరిక్షంలోనే దేవేంద్రుడి రథము ఆగి ఉంది.
రాముడు దేవేంద్రుడిని చూసి, ఆ తర్వాత రథాన్ని చూసి, దేవేంద్రుడితో పాటు ఉండేటటువంటి సేవకులందరినీ చూస్తూ ఉన్నాడు రామచంద్రుడు. చిత్ర చామరాదులతో సేవలందుకుంటూ ఉన్నటువంటి దేవేంద్రుణ్ణి చూస్తూ ఉన్నాడు రామచంద్రుడు. గంధర్వులు, దేవతలు, గంధర్వ అమర సిద్ధాశ్చ బహవః పరమర్షయః, సిద్ధులు మహర్షులు అందరూ ఉండేటటువంటి, అందరి చేత స్తోత్రము కావించుకుంటూ ఉండేటటువంటి దేవేంద్రుణ్ణి రామచంద్రుడు చూస్తూ ఉన్నాడు. అప్పుడు చూస్తూ చూస్తూ ఉంటేనే దేవేంద్రుడు ఆశ్రమంలోనికి వెడుతూ ఉన్నాడు. ఆ శరభంగ మహాముని ఆశ్రమంలోనికి వెళ్ళి శరభంగ మహామునితో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాడు దేవేంద్రుడు. ఇదంతా రామచంద్రుడు చూస్తూ ఉన్నాడు. చూసి లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ చూశావా ఆ ఆకాశములో దేవేంద్రుడి రథాన్ని? మనం ఇప్పటి వరకు దేవేంద్రుడి వైభవాన్ని ఎన్నోసార్లు విన్నాం, ఇప్పుడు కళ్ళ ఎదుట చూస్తూ ఉన్నాం. ఆ రథానికి చూడు, ఒక్కొక్క వైపు వంద మంది యువకులు, శతం శతం కుండలినో యువానః ఖడ్గపాణయః, కత్తులు ధరించి యువకులు ఎలా ఉన్నారో చూసావా? పెద్ద పులుల్లాగా ఉన్నారు. అందరూ ఇరవై ఐదేళ్ల వయస్కులు వారే. పంచవింశతి వార్షికం, అంతా ఆ వయస్సు వారే. రా లక్ష్మణ. దృశ్యంతే ప్రియదర్శన, చూస్తూ ఉంటే ఇంకా ఇంకా చూడాలి అనిపించేటంత బాగా ఉన్నారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.